Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో పాలక్ టొమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ రెండింటి కాంబినేషన్లో కర్రీ అద్దరిపోతుందండి. ఇది వేడివేడి అన్నంలోకి కానీ చపాతీ, పుల్కా, రోటీలోకి కానీ అద్దరిపోతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెండింటి కాంబినేషన్లో కర్రీ తినకూడదని చాలామంది అపోహ పడుతుంటారు, అది నిజం కాదండి, ఏ ప్రాబ్లము ఉండదు. ఇప్పుడైతే తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 5 కట్టల పాలకూరని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలకూరని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి జీలికల్ని వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ బాగా వేయించుకోవాలండి, కొంచెం ఎర్రగా వేపుకోవాలన్నమాట. ఇది కొంచెం వేగుతూ ఉండగానే ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని కొంచెం వేసుకోండి, దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాసేపటి తర్వాత చూస్తే ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగి ఉంటాయి. అప్పుడు మనం ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని 1 టీ స్పూన్ వరకు వేసుకొని బాగా వేయించుకోవాలి. అందులో కూడా పచ్చివాసన అంతా కూడా పోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులోకి 3 మీడియం సైజు టమాటాలని కట్ చేసి వేసుకోండి. బాగా పండుగ ఉన్నవైతే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి, గుజ్జు అనేది చాలా బాగుంటుందన్నమాట, పుల్ల పుల్లగా. టమాటా ముక్కలు వేసిన తర్వాత వెంటనే ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ పైన కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముఖ్యంగా పాలకూరలోకి ఉప్పు ఎక్కువగా పట్టదండి, సో చూసి వేసుకోవాలండి. ఈ ఆకుకూర అనేది ఉప్పు ఎక్కువగా పీల్చుకోదనమాట, సో చాలా తక్కువ వేసుకోవాలి. ఈ మూడు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని టమాటాని మగ్గించుకోవాలన్నమాట. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఏమాత్రం కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఆకుకూరలు వండేటప్పుడు వీలైనంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో వంటలు చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత చూస్తే టమాటా బాగా మగ్గి ఉంటుంది. ఆ తర్వాత మరలా మనం గరిటెతో ఇలా కొంచెం మ్యాష్ చేసినట్లుగా అనాలండి. అప్పుడు టమాటా ఇంకొంచెం బాగా మెత్తగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లోనే ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసిన పాలకూరని వేసుకోవాలన్నమాట. పాలకూర చూడండి ఎంత తీసుకున్నామో, ఇది ఉడికేసరికి చాలా తక్కువైపోతుంది. ఏ ఆకుకూర అయినా అంతే కదా, మనం తీసుకున్నప్పుడు క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, ఉడికేసరికి చాలా తక్కువైపోతుంది. కానీ ఇప్పుడు అయితే ఒకసారి పాలకూరను బాగా కలపాలండి. టమాటా అంతగా పైకి వచ్చే విధంగా, పాలకూర కిందకి వెళ్ళే విధంగా బాగా కలపండి. ఇలా కలిపేసి ఇక మూత పెట్టేసి మనం సుమారుగా ఒక 12 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించాలండి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయాలన్నమాట. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి, ప్రతి 4-5 నిమిషాలకు ఒకసారి. ఇందులో వాటర్ ఒక్క చుక్క కూడా పోయాల్సిన అవసరం లేదు. టమాటాలోంచి అలాగే పాలకూరలోంచి వాటర్ అంతా కూడా వస్తుందన్నమాట. ఆ వాటర్ అంతా కూడా వచ్చి మరలా అదంతా ఎగిరిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఒక్క చుక్క కూడా నీళ్ళు కూడా పోయకూడదు అనమాట. సో ఇలాగా సుమారుగా ఒక 12 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చాలా వరకు తిక్కుగా అవుతుంది. అప్పుడు మనం ఈ స్టేజ్లో మనకు నచ్చిన గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ 1 టీ స్పూన్ వేస్తున్నానండి. ఇది నేను సపరేట్గా వీడియో చేశాను, కావాలంటే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ గరం మసాలా ఏ కూరలో వేసినా కూడా. అది వేసి ఒకసారి బాగా కలిపి ఇంకొక 2 లేదా 3 నిమిషాల పాటు కుక్ చేసామంటే ఇంకాస్త తిక్కుగా తయారవుతుందండి మనకి. ఇంకా ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పాలకూర టమాటో ముద్ద కూర రెడీ అయిపోయినట్లే. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ స్టేజ్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని బాగా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి.
వేడివేడి అన్నంలోకి కానీ చపాతీ, పుల్కా, రోటీల్లోకి కానీ అద్దరిపోతుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసిన కూర 2 నుంచి 3 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. బయట పెట్టినా కూడా ఏమీ పాడవ్వదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్ తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.